మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సీఎం రేవంత్ ఇంటికి సస్పెండ్ అయిన ఆర్టీసీ ఉద్యోగులు. సో మీరు చూసుకోవచ్చు చిత్రంలోని ఉద్యోగులందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి అయితే వెళ్ళడం జరిగిందనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు సస్పెండ్ అయిన ఆర్టీసీ ఉద్యోగులు పెద్ద ఎత్తున హైదరాబాద్కి అయితే తరలివచ్చారు. జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసం వద్దకు వచ్చిన వారిని పోలీసులు అయితే అడ్డుకున్నారు. గత ప్రభుత్వంలో తమకు అన్యాయం జరిగిందని తమ గోడును సీఎంకి విన్నవించుకునేందుకు వచ్చినట్లయితే తెలిపారు. చిన్న చిన్న కారణాలతో 1500 మందిని ఉద్యోగుల నుంచి అంటే ఉద్యోగాల నుంచి తీసివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తమను విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. సీఎంను కలిసి వినతిపత్రం ఇచ్చేందుకు ముగ్గురికి పోలీసులు అనుమతి అయితే ఇచ్చారనమాట. సో అప్పుడు ముగ్గురు అయితే వీరి నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళడం జరిగింది. ఈ విధంగా revanth reddy గారిని అయితే కలవడం జరిగింది ఈ ఉద్యోగులందరూ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. మరి చూడాలి ఏం చేస్తారు ఏంటనేది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు.